హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో దీపావళి కానుకగా ఈ యొక్క రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు సో అదిరిపోయే శుభవార్త అయితే అందించిందనమాట మన AP ప్రభుత్వం. సో ఏ రేషన్ కార్డు ఏ కార్డు ఉండాలి ఏంటి, అలాగే ఆ యొక్క శుభవార్త ఏంటి, అలాగే ఎంత మనీ ఇస్తున్నారు, అలాగే ఏంటి కానుకలు ఏంటి ఇస్తున్నారా అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి అయితే ఈ వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇంకా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఏపీ ప్రజలకు మా యొక్క అదిరిపోయేటువంటి శుభవార్త అయితే తీసుకొచ్చిందనమాట మన AP ప్రభుత్వం. సో నిజంగా ఇది వచ్చేసి ఈ యొక్క వార్త విన్నాక మరి సో నిజంగా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారనమాట మన ఏపీ ప్రజలు. సో ఆ News ఏంటంటే వచ్చేసి సూపర్ అప్డేట్ అనమాట. సో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఈ News అనేది ఏపీలో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సో వర్తిస్తుందనమాట. సో ఎవరు కూడా ఈ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైతే అవుతుంది. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెక్ రూపంలో అయితే డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. సో ఈ డబ్బులు ఎందుకు ఇస్తున్నారంటే మనకు దీపావళి కానుకగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇస్తారనమాట. సో ఒకరికి ఇవ్వడం ఒకరికి ఇవ్వకపోవడం అనేది అంటే ఏమీ ఉండదన్నమాట. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి ఇస్తారనమాట. సో అలాగే రేషన్ కార్డులో ఎంతమంది ఆడోళ్ళు ఉంటే అంతమందికి ఇస్తారా, లేకుంటే ఎంతమంది మగవాళ్ళు ఉంటే అంతమందికి ఇస్తారా, సో ఎవరెవరికి ఇస్తారు, సో ఎవరెవరికి ఇవ్వరు, ఈ డబ్బులు అర్హతలేంటి, అందరికీ అయితే రావు, కొంతమందికి మాత్రం సో కొంతమందికి మాత్రం ఆఫ్ చేస్తున్నారు. అండ్ అది ఎవరికి అనేది కూడా నేను ఇక్కడైతే చెప్తానమాట. కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు, కొంతమందికి అయితే ఇవ్వడం లేదు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అర్హులు. సో అది ఎవరికి ఏంటనేది సో వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో ముఖ్యంగా వచ్చేసి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ప్రతి రేషన్ కార్డుపై మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు అయితే చెక్ పంపిణీ అయితే చేస్తుందన్నమాట. అది కూడా దీపావళి కానుకగా. ముఖ్యంగా వచ్చేసి ఈ డబ్బులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వాళ్లకు మాత్రమే ఈ యొక్క కానుక అనేది అందిస్తున్నారనమాట. సో ఎవరైతే పేదలు ఉంటారో వారు సో వాళ్ళకు మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలు అనేది అందిస్తున్నారు. సో ఇదనమాట. అయితే ఓసీలకైతే ఇవ్వడం లేదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల వాళ్లకు మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయల చెక్ అనేది అందిస్తున్నారు అనమాట. సో నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే కేవలం తెల్ల రేషన్ కార్డు, సో తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే అందుతున్నాయి అనమాట. తెల్ల రేషన్ కార్డు లేకుండా చాలా మందికి పింక్ రేషన్ కార్డు, సో తెల్ల రేషన్ కార్డు లేకుండా పింక్ రేషన్ కార్డు ఇవి అవి ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళకి కాకుండా తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళకు మాత్రమే ఎవ ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళకు మాత్రమే పదివేల రూపాయలు అయితే చెక్ రూపంలో అయితే అందిస్తున్నారు. అలాగే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డుపై ఎంతమందికి ఇస్తారు, ఒక రేషన్ కార్డుపై ఎంతమందికి ఇస్తారు, మహిళలకు ఇస్తారా అలాగే పురుషులకు ఇస్తారా, అసలు ఎవరికి ఇస్తారని చూసుకున్నట్లయితే సో రేషన్ కార్డుపై మీరు ఎంతమంది అయినా ఉన్నా పర్లేదు, ఒక ఒక పెద్ద కుటుంబం ఉన్నా, సో ఎంతమంది ఉన్నా పర్వాలేదు. సో కేవలం పదివేల రూపాయలు ఒక కార్డు పైన ఒకరికి మాత్రమే. సో అంటే ఒక ఇది యజమానునికి తీసుకున్నా, లేకపోతే వాళ్ళ యొక్క భార్య తీసుకున్నా, లేదంటే అదే కుటుంబంలో ఇంకా కోడళ్ళు ఎవరైనా సరే ఒక రేషన్ కార్డుపై పదివేల రూపాయలు మాత్రమే సో ఇస్తారనమాట. అది కూడా మనకు ఇంకా అంటే ఇద్దరు ఆడోళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కార్డులో అత్త కోడళ్ళు కొడుకు అలాగే తండ్రి వీళ్ళందరూ ఉంటారు. మరి మాకు ఈ ఇంకా రే ఇంకా కార్డు కూడా సపరేట్ కాలేదు ఇస్తారని అంటే ఇవ్వరనమాట. సో ఒక రేషన్ కార్డుపై సో ఎవరికి ఒక రేషన్ కార్డుపై ఒకరికి మాత్రమే పదివేల రూపాయలు అయితే ఉమ్మడి కుటుంబానికి మొత్తానికి కలిపి పదివేల రూపాయలు చెక్ అనేది అందిస్తారనమాట. మనకు దసరా కానుకగా దసరాకి దసరా కానుకగా ఇవ్వాల్సింది.
సో
కాకపోతే ఏం జరిగిందంటే అసలు దీ దీని గురించి ఆల్రెడీ వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో వాహన మిత్ర దీనికి సంబంధించి అదే సమయంలో డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది అంతగా లేకపోవడం వల్ల ఇవన్నీ కూడా మనకైతే సో లేట్ అయితే అవ్వడం జరిగిందనమాట. సో దీనికి కాకుండా మహిళలకు కూడా ప్రభుత్వం అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు శుభవార్త అయితే తెలిపిందనమాట. అది కూడా నేను నెక్స్ట్ సో చెప్పడం అయితే జరుగుతుందనమాట. మనకు కొంతమందికి అయితే ఇస్తున్నారనమాట, అందరికీ అయితే ఇవ్వడం అయితే లేదు. అయితే మనకు మహిళలకు ఈ యొక్క పదివేల రూపాయల చెక్ అనేది అందిస్తున్నారు దీపావళి కనుక. అయితే మనకు ఈ నెల ఇరవైవ తారీఖున దీపావళి అయితే దీపావళి అయితే ఉంది కదా. సో మనకు పంతొమ్మిదవ తారీఖులో పంతొమ్మిదవ తారీఖు లోపలే ఈ యొక్క డబ్బులు చెక్ అనేది అందిస్తున్నారనమాట, అందించబోతున్నారు. సచివాలయం నుంచి వాలంటీర్ల ద్వారా అయితే ఒక మీకు ఒక అప్డేట్ అయితే అందిస్తారండి. ఆ అప్డేట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మండల ఆఫీస్ పరిధిక అయితే రమ్మని చెప్పడం రమ్మని చెప్తారనమాట. ప్రతి ఒక్క మండల ఆఫీస్లో మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారనమాట. సో ఏర్పాటు చేసి పదివేల రూపాయల చెక్ అనేది అమౌంట్ అనేది మీ ఖాతాల్లోకి అయితే పడడం అనేది జరుగుతుంది. చెక్ రూపంలో అయితే మీ మీ చేతికైతే అందిస్తారనమాట. ఈ చెక్ని తీసుకెళ్ళి మీకు మీరు బ్యాంకులో ఇస్తే అప్పుడు మీ బ్యాంకులో అయితే డబ్బులు అనేది పడతాయి, కానీ అమౌంట్ అనేది మీ బ్యాంకులో అయితే పడదు, కూడా మీ చేతికైతే ఇవ్వరనమాట, చెక్ రూపంలో అయితే ఇస్తారు.
డబ్బు
సో నేను నేను చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తారనమాట. సో డ్వాక్రా మహిళలకు కూడా మన ప్రభుత్వం మనకు ప్రభుత్వం అయితే గుడ్ News అయితే ఇచ్చిందనమాట, అదిరిపోయే గుడ్ News అయితే తెలిపిందనమాట. సో దాని గురించి కూడా నేను చెప్తాను. అయితే మహిళలకు వచ్చేసి మనకు దసరా కానుకలుగా వచ్చేసి పదిహేను వందల రూపాయలు అనేది ప్రభుత్వం అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దాన్ని కూడా ప్రభుత్వం అయితే పోస్ట్పోన్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. అది కూడా మనకు డేట్ అనేది త్వరలోనే ఫిక్స్ చేస్తామని చెప్పి అనేది చెప్తున్నారనమాట. అయితే ఎప్పుడు ఇస్తారు సో అనేది కూడా నేను సో క్లారిటీగా అయితే నెక్స్ట్ చెప్తానమాట. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇస్తారనమాట. అలాంటప్పుడు సో అలాంటప్పుడు కొంతమందికి ఏంటంటే ఇంకొక విషయం కూడా కొంతమందికి కొత్తగా అప్లై చేశారు వాళ్ళకైతే ఈ ఆ కార్డులో నుంచి సపరేట్ అయితే అయ్యారు కదా. సో కొంతమంది సపరేట్ అయ్యారు. సపరేట్ అయిన తర్వాత ఫస్ట్ ఉన్న వాళ్ళకైతే కార్డు అయితే ఉంది. కార్డులో నుంచి డివైడ్ అయిన వాళ్ళకైతే కార్డు అయితే ఇంకా రాలేదు. మరి వాళ్ళకి ఇస్తారా అంటే వాళ్ళకి కూడా ఇస్తారండి. ఎందుకంటే మనకు రేషన్ కార్డు లిస్టులో వచ్చేసి సపరేట్ అయితే అయిపోయారు. కార్డు అయితే చేతికి రాకపోవచ్చు, స్మార్ట్ రేషన్ కార్డు చేతికి అయితే రాకపోవచ్చు, కానీ కార్డు అయితే మాత్రం సపరేట్ అయిపోయింది కాబట్టి సో వాళ్ళకి కూడా మనకు ప్రభుత్వం అయితే ఇస్తున్నారనమాట. దీంతో పాటుగా మనకు సరుకులు కూడా ఇస్తారనమాట. సో దీపావళి కానుకలుగా కొన్ని సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. అది కూడా సరుకులు సరుకులు అయితే మాత్రం S C, S T, B C, O C ration బియ్యం. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు అందరూ తీసుకుంటారు కదా రేషన్ మొత్తం. సో ఆ రేషన్ ఎవరైతే తీసుకుంటారో సో ఈ వాళ్ళందరికీ కూడా ఈ యొక్క దీపావళి కానుక ఈ యొక్క సరుకులు అనేవి అందుతాయన్నమాట. సో ఇస్తారనమాట. సో దీంట్లో వచ్చేసి సరుకులు పంచే దాంట్లో వచ్చేసి వాళ్ళు వీళ్ళు అనేది ఏమీ లేదు. ఎవరైతే రేషన్ కార్డు తీసుకు రేషన్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఏడు రకాల సరుకులు అనేది పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. ఈ ఏడు రకాల సరుకులు వచ్చేసి సో గోధుమ పిండి గోధుమ పిండి ఇస్తారు. అలాగే ఆయిల్, నెయ్యి, బెల్లం, చక్కెర, అలాగే పచ్చిశనగపప్పు, ముడి శనగలు, ఇలాంటివన్నీ కూడా మనకు ఏడు రకాల ఐటమ్స్ అనేవి సో అందజేస్తున్నారనమాట. నిజంగా ఇదే దీపావళికి ఒక మాటలో చెప్పాలంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సో బెస్ట్ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.